ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తున్నావు నువ్వు? రోజు స్కూల్కి వెళ్ళొచ్చు కదా, ఏం చేస్తావు ఇంటి దగ్గర ఉండి?
బడలు కాత.
బర్రెలు ఏం కాయొద్దు నువ్వు, కానీ స్కూల్కి వెళ్ళు. చదువుకోవాలి నాన్న, మంచిగా స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి వెళ్తే ఏబిసిడీలు అన్నీ వస్తాయి, 1 2లు వస్తాయి, ఏబిసిడీలు వస్తాయి, వాళ్ళు వస్తాయి. మంచిగా టీచర్ రోజు ఒక చాక్లెట్ ఇస్తుంది నీకు, మమ్మీ రోజు కేక్ కొనిస్తుంది.
ఇప్పుడు శ్రావణ మామి కేక్.
శోభన్ మామ కూడా కేక్ కొనిస్తాడు నీకు.
ఇప్పుడు అట్లా కావాలంటే
అన్నీ నీకే.
వడక వడే వడే.
స్కూల్కి వెళ్తావా, చదువుకుంటావా?
చదువుకుంటా.
Okay, good boy. రేపటి నుంచి వెళ్తావా?
ఓకే.
ఓకే, దసరా హాలిడేస్ అయిపోయినాక పో.